ఈరోజు దేవునికి స్తుతి అర్పణ. సృష్టికర్తవైన యెహోవా దేవా నీకు స్తోత్రములు. సృష్టిని రక్షించటానికి వచ్చిన మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువా నీకు స్తోత్రములు. సృష్టిని నడిపిస్తున్న పరిశుద్ధాత్మ దేవుడా మీకు స్తోత్రములు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఉన్న త్రియేక దేవుడవైన ఏకైక దేవుడవైన యేసుక్రీస్తు ప్రభువా మీకు స్తోత్రములు, స్తోత్రములు. ఆదియును అంతమునయ్యున్న దేవా స్తోత్రములు. అల్ఫా ఓమేగయ్యున్న దేవా మీకు స్తోత్రములు. మొదటివాడును కడపటివాడునై ఉన్న దేవా మీకు స్తోత్రములు. క్రీస్తు పూర్వము నుండి క్రీస్తు శకము వరకు క్రీస్తుతోనే కొనసాగిస్తున్న దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. రాజువైన నా దేవా, నేను నిన్ను ఘనపరచెదను. నిత్యము నీ నామమును సన్నుతించెదను. అనుదినము నేను నిన్ను స్తుతించెదను. నిత్యము నీ నామమును సన్నుతించెదను. అనుదినము నేను నిన్ను స్తుతించెదను. నిత్యము నీ నామమును సన్నుతించెదను. యెహోవా మహాత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు. ఆయన మహాత్యము గ్రహింపశక్యము కానిది. ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు. నేను నీ మహత్యమును వర్ణించెదను. నీ మహాదయాళత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు. నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు. యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. యెహోవా నీ క్రియలన్నీయు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి. నీ భక్తులు నిన్ను సన్నుతించుదురుగాక. నీ రాజ్య మహోన్నత ప్రభావమున ఆయన బలమును నరులకు తెలియజేయుటకై నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గురించి చెప్పుకొందురు, నీ శౌర్యమును గురించి పలుకుదురు. నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును. యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి. తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చెదవు. నీ గుప్పిల్ని విప్పి ప్రతి జీవి కోరికను నీవు తృప్తిపరచుచున్నావు. యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృపచూపువాడు. తనకి మొరపెట్టు వారికి అందరికీ, తనకి నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును. యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడును. అయితే భక్తిహీనులందరిని ఆయన నాశనము చేయును. నా నోరు యెహోవాను స్తోత్రము.